Welcome to Bible Bites. అది పద్దెనిమిది వందల తొంభై సంవత్సరము. ఒక పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న ఒక అమ్మాయి తన గ్రాండ్ పేరెంట్స్ని చూసేదానికి అమెరికా నుంచి ఇండియాకు వచ్చింది. అప్పటికే వాళ్ళ తాతగారు, వాళ్ళ నాన్నగారు దాదాపు రెండు తరాలు భారతదేశంలో వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు తమిళనాడు ప్రాంతంలో. సో ఆ రోజు రాత్రి వాళ్ళ నాన్నగారైన జాన్ స్కడర్ ఆ, ఇంటి తలుపు ఎవరో కొట్టారు. వెళ్ళి చూస్తే ఒక ఫ్యామిలీ ఆ, పురిటి నొప్పులతో బాధపడుతున్న తన భార్యను తీసుకొచ్చిన ఒక అతను వైద్య సహాయం అడిగాడు. కానీ అతను కండిషన్ ఏమంటే, ఆ, పరాయి పురుషులు ఆ, వైద్యులైనా సరే మా భార్యలను చూడకూడదు, టచ్ చేయకూడదు ఆ, అనేది అతను. సో ఆ సమయంలో ఎవరు వైద్యులు, ఉమెన్ డాక్టర్స్ అవైలబుల్ లేరు కాబట్టి అతను తిరిగి వెళ్ళిపోయాడు. ఆ విధంగా మరో రెండు ఫ్యామిలీస్ కూడా ఆ, వారి ఇంటిని దర్శించి సేమ్ అదే కన్సర్న్స్తో వెళ్ళిపోయారు. కానీ ఆ ముగ్గురు కూడా పురిటి నొప్పు పురిటి నొప్పుల్లో చనిపోవడం జరిగింది. సో నెక్స్ట్ డే వారందరి మరణ వార్త ఆ, ఈ పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి వినింది. అప్పుడే తను ఒక నిర్ణయం తీసుకునింది. తను ఒక డాక్టర్ కావాలి, ఒక లేడీ డాక్టర్ కావాలి, ఇటువంటి వారందరికీ సేవ చేయాలని. తనే ఇడా సోఫియా స్కడర్. మీరు వినింటారు, సిఎంసి వెల్లూరు హాస్పిటల్ వినింటారు. అట్ ప్రజెంట్ ఆ సిఎంసి వెల్లూరు హాస్పిటల్ స్టాటిస్టిక్స్ మనం చూసామంటే ప్రతిరోజు దాదాపు పదివేల మంది patients, in patients, out patients కలిపి, అంటే ఏడు వేల చిల్లర అవుట్ పేషెంట్స్, రెండు వేల చిల్లర ఇన్ పేషెంట్స్, ప్రతిరోజు పదివేల మందికి ట్రీట్మెంట్ ఇస్తారు హాస్పిటల్లో. అది కాకుండా అనేక సర్జరీస్, అనేక scannings, reports, so many things, so many things. అన్ రోజుకు పదివేలు అంటే మీరు నెలకు మూడు లక్షలు, సంవత్సరానికి దాదాపు ముప్పై ఆరు లక్షలు. ముప్పై ఆరు లక్షల పేషెంట్స్ను ఒక సంవత్సరంలో చూసే హాస్పిటల్ ఇది, రైట్? కొద్దిగా స్టాటిస్టిక్స్ అటు ఇటు మారుతాయి, యావరేజ్గా మనం తీసుకుంటే ఇంత గొప్ప సేవ చేస్తున్న హాస్పిటల్ మన సౌత్ ఇండియాలో ఇంకొకటి లేదు. ఇంకా చెప్పాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేశారంటే top ten has top ten best medical colleges search చేశారంటే అందులో సిఎంసి వెల్లూరు ఒకటి ఉంటుంది. అతి తక్కువ ఫీజులు, మెడికల్ కాలేజ్ ఫీజులు ఉండే ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఏది అని మీరు సెర్చ్ చేస్తే సిఎంసి వెల్లూరు ఉంటుంది. క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ వెల్లూరు ఉంటుంది. రెండు వేల పదమూడులో ఒక రీసెర్చ్ చేస్తే ఇండియాలో ఉండే అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో బెస్ట్ హాస్పిటల్ ఏది అంటే సిఎంసి వెల్లూరు.
ఎందుకు అంతగా ఎస్టాబ్లిష్ అయింది? కొన్ని లక్షల కొన్ని కోట్ల మందికి వైద్యము అద్భుతంగా అందిస్తున్న ఒక ఆర్గనైజేషన్గా ఒక్క వ్యక్తి ద్వారా మొదలైంది అది. ఆమె Ida Sophia Ida Sophia Scudder. So పంతొమ్మిది వందల ఐదు ఆ ప్రాంతంలో, సారీ పంచ పద్దెనిమిది వందల తొంభై ఆమె హాలిడేస్ నుంచి ఒక డెసిషన్ తీసుకొని ఒక గోల్ సెట్ చేసుకొని బ్యాక్ టు అమెరికా వెళ్ళిపోయి మెడిసిన్ కంప్లీట్ చేసి తను డిగ్రీ తీసుకొని తిరిగి భారతదేశానికి వస్తుంది. పంతొమ్మిది వందల రెండు మూడు ఆ ప్రాంతంలో అప్పటికే వాళ్ళ నాన్నగారు చనిపోతారు. మొత్తం బాధ్యత మొత్తం తన మీద వేసుకొని ఒక హాస్పిటల్ స్టార్ట్ చేస్తుంది. పంతొమ్మిది వందల ఐదు ఆ ప్రాంతంలో విలేజెస్కి వెళ్తా ఊర్లో తన కార్ ఎక్కడంటే అక్కడ ఆపేసి అక్కడ సేవ చేసేది. అక్కడ సౌత్ ఇండియాలో ఆ ప్రాంతంలో ఉండే ప్రాబ్లం ఏమంటే లేడీ ప్రాక్టీషనర్స్ లేరు, అంటే ఉమెన్ డాక్టర్స్ డాక్టర్స్ లేవు. కొన్ని వేల మంది పేషెంట్స్ ఎదురు చూస్తుండేవారు అలాంటి ఒక డాక్టర్ కోసం. ఇంకా అప్పుడుండే మూఢనమ్మకాలు ఏంటి ఏం తెలుసా? ఎవరికైనా రోగం వచ్చిందనుకోండి, అది కర్మ, అది కర్మ సిద్ధాంతం, మందు తీసుకోకూడదు, ట్రీట్మెంట్ తీసుకోవద్దు. కొన్ని అందరని చెప్పను కానీ కొన్ని ప్రాంతాల్లో కొన్ని విలేజెస్లో ఆ మూఢ మూఢనమ్మకాలు ఉండేవి. అదే వైద్య వృత్తి చేసే వాళ్ళను లేదంటే నర్సింగ్ లో ఉండే వాళ్ళను దొంగలుగా చూసేవారు. ఆ గ్రంథాల్లో ఆ విధంగా రాసుకున్నారు కాబట్టి అప్పటి సమాజంలో ఆ విధంగా ఉండేది. అటువంటి పరిస్థితుల్లో ఈ మా ఈడా గారు తన సేవను స్టార్ట్ చేశారు. స్టార్టింగ్లో ఎక్కువ మంది రాలేదు పేషెంట్స్, కానీ కొన్ని రోజుల తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆమె సేవ పరిచర్య ఇంప్రూవ్ అవ్వడం మొదలయ్యింది. గమనించండి, అప్పటి వరకు సౌత్ ఇండియాలో ఒక హోల్ ఇండియాలోనే నర్సింగ్ కాలేజ్ లేదు. ఆమె స్టార్ట్ చేశారు, ఫస్ట్ నర్సింగ్ కాలేజ్ స్టార్ట్ చేశారు. అది కూడా ఎప్పుడు పంతొమ్మిది వందల పదహైదవ సంవత్సరము. పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరము దాదాపు రెండు వే రెండు వందల ఎకరాల్లో ఒక కొత్త హాస్పిటల్ స్టార్ట్ చేశారు. అక్కడే మెడికల్ స్కూల్ కూడా స్టార్ట్ చేశారు. తర్వాత దాన్ని మెడికల్ కాలేజ్గా పర్మిషన్స్ తెచ్చుకున్నారు. సో మొదటి సంవత్సరం అండ అంటే పంతొమ్మిది వందల రెండవ సంవత్సరము ముప్పై పడగల హాస్ ముప్పై పడకల హాస్పిటల్ స్టార్ట్ చేశారు. మొదటి సంవత్సరంలోనే పన్నెండు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది పేషెంట్స్కు ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ చేశారు. అంటే ప్రతిరోజు దాదాపు నలభై నుంచి యాభై మంది పేషెంట్స్కు ఆమె ట్రీట్మెంట్ ట్రీట్ చేశారు. అది మాత్రమే కాదు, దాదాపు నాలుగు వందల ఇరవై మైనర్ సర్జరీలు, ఇరవై మేజర్ సర్జరీలు చేశారు. ఇవన్నీ కూడా ఆమె ఒక్కటే ఒక సపోర్టర్ను పెట్టుకున్నారు. అప్పటి వరకు నర్సింగ్ లేరు ఇండియా ఇండియాలో డాక్టర్స్ లేరు, ఉమెన్ డాక్టర్స్ లేరు. తను ఒక్కటే చేసింది మొదటి సంవత్సరం. ఆ తర్వాత నుంచి తర్వాత నర్సింగ్ కాలేజ్ స్టార్ట్ చేశారు, మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత తన సేవను విస్తరించి అనేక డిపార్ట్మెంట్ స్టార్ట్ చేసి కొన్ని లక్షల మందికి ఎంతో ప్రేమగా ప్రా ప్రార్థనాపూర్వకంగా మెడికల్ సర్వీసెస్ అందించారు. భారతదేశంలో క్రైస్తవ మిషనరీలు చేసిన రెండు కీ ఏరియాస్ ఏంటంటే, ఒకటి విద్య, రెండవది వైద్యం. విద్యా వైద్యం రంగంలో క్రైస్తవ మిషనరీలు చేసినంత సేవ ఎవరు చేయలేదు. ఈవెన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కూడా చేయలేదు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కూడా చేయలేదు. ఇది on record truth. So C M C Vellore ఇంకా మైల్ స్టోన్స్ ఏంటి, ఇంకా అచీవ్మెంట్స్ ఏంటి అని మనం చూసామంటే, మొత్తం ఇండియాలోనే first bypass surgery, open heart surgery చేసిన హాస్పిటల్ సిఎంసి వెల్లూరు. హోల్ ఇండియాలోనే ఫస్ట్ నర్సింగ్ కాలేజ్ స్టార్ట్ చేసింది ఇక్కడే. హోల్ ఇండియాలోనే ఫస్ట్ టైం కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసింది, అది కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో సిఎంసి. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసింది కూడా హోల్ ఇండియాలో సిఎంసిలోనే ఫస్ట్ టైం. ఆ తర్వాత మిగతా హాస్పిటల్స్కి ఆ టెక్నాలజీ, ఆ యొక్క జ్ఞానము వెళ్ళింది. కానీ సో ఫస్ట్ టైం చేసింది మాత్రం సిఎంసి వెల్లూరు. అది మాత్రమే కాకుండా హోల్ వరల్డ్లోనే first time neurological science department start చేసింది సౌత్ ఏషియాలోనే ఫస్ట్ టైం సిఎంసి వెల్లూరు. అంత మాత్రమే కాదు, మీరు ఇప్పుడు సెర్చ్ చేసినా కూడా గూగుల్లో సిఎంసి వెల్లూరు చాలా రంగాల్లో బెస్ట్ ఆర్గనైజేషన్గా ఉంటుంది. వారి యొక్క ట్రీట్మెంట్ కానివ్వండి, వారు చేస్తుండే రీసెర్చ్ కానివ్వండి, వాళ్ళ దగ్గర ఉండే మెడికల్ ఈక్విప్మెంట్, మెడికల్ సర్వీసెస్ కానీ, ఇదంతా ఎలా స్టార్ట్ అయింది? ఒక్క లేడీ ద్వారా, ఈడా సోఫియా స్కడర్ అనే ఒక్క లేడీ ద్వారా భారతదేశానికి, భారతీయులను ప్రేమించి ఎంతో సేవ చేయాలని, భారతదేశానికి వైద్య సేవలు అందించాలని ఒక చరిత్ర సృష్టించింది ఈడా ఈడియా ఈడా సోఫియా స్కడర్ గారు. సో అంత మహోన్నతమైన వ్యక్తి. దాదాపు ఇప్పటికి నూట ఇరవై ఐదు సంవత్సరాలైంది హాస్పిటల్. నేను కూడా హాస్పిటల్కు కొన్నిసార్లు వెళ్ళి దర్శించాను, కానీ చాలా అద్భుతమైన హాస్పిటల్. అది ఒక సపరేట్ ప్రపంచం మాదిరి అనిపిస్తుంది అక్కడికి వెళ్తే. పెద్ద పెద్ద కట్టడాలు, చాలా డిపార్ట్మెంట్స్, అసలు జనాలైతే ఇండియా కాదు వేరే దేశాల నుంచి కూడా ఒక ప్రవాహం మాదిరి ఉంటారు అక్కడ. సో అంత గొప్ప సేవ అంత విరివిగా అందిస్తుంది ఆమె వేసిన ఆ ఫౌండేషన్ వల్ల. ఇప్పటికి కూడా ఆ ప్రార్థన, ఆ పరిచర్య, ఆ సేవ, ఆ క్రైస్తవ్యం, బైబిల్ నేర్పించిన ఆ విలువలు ఇప్పటికి కూడా మనకు అక్కడ కనిపిస్తాయి హాస్పిటల్లో. దయచేసి మీరందరూ కూడా వీలైతే దర్శించండి. అటువంటి గొప్ప గొప్ప ఇన్స్టిట్యూషన్స్, గొప్ప గొప్ప వ్యక్తులను మనం స్మరించుకోవడము చాలా అవసరము. Thank you very much.